హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Sri My Raji. ఈరోజు వీడియో వచ్చేసి మరింత రుచికరంగా చికెన్ కర్రీని సింపుల్గా తక్కువ మసాలాతోటి చిక్కటి గ్రేవీతో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా వచ్చేసి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని మూడు గంటల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేటెక్కిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. అలాగనే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. వేసేసిన తర్వాత ఇదంతా కూడా కొంచెం కలుపుకుంటూ కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా బాగా పచ్చి వాసన పోయేంత వరకు మంటని మీడియంలో పెట్టేసి వేపుకోవాలి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక టమాటా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెంగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకొని దీంట్లోకి ఒక రెండు రెబ్బల వరకు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక నిమిషం పాటు లేదా రెండు నిమిషాల పాటు అయితే బాగా మగ్గనిచ్చుకోవాలి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి టమాటా ఆనియన్ పేస్ట్ వేసుకోవాలండి. ఈ పేస్ట్ వేయటం వల్ల చికెన్ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, థిక్ గ్రేవీ వస్తుందన్నమాట. మసాలాలు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఈ టమాటా ఆనియన్ పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఒక మిక్సీ జారీలో రెండు టమాటాలు ఒక ఆనియన్ మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోండి, సరిపోతుంది అనమాట. తర్వాత ఒక మూడు స్పూన్ల వరకు కారం వేసాను. ఒక అర స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు సాల్ట్ కూడా వేసుకున్నానండి. మీరు కావాలంటే తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకోవాలండి. మీరు కావాలంటే ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఈ ధనియాల పొడి వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి అయితే బాగా కలుపుకుంటూ మగ్గనిచ్చుకోవాలన్నమాట. మినిమం మనకి ఒక రెండు నిమిషాలే సరే బాగా మగ్గనిచ్చుకోవాలి. మంటని మీడియంలో పెట్టేసి ఈ మసాలా అంతా కూడా మగ్గనిచ్చుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మినిమం ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనిచ్చుకోవాలండి. పైన మూత పెట్టేసి ఆయిల్ అంతా పైన తేలానంత వరకు మగ్గనిచ్చుకోవాలన్నమాట. మీరు చూసినట్టయితే కనుక ఆయిల్ అంతా కూడా బాగా పైన తేలాడుతూ బాగా చక్కగా మగ్గిపోయింది ఈ మసాలా అంతా కూడా. ఇప్పుడు ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ వచ్చేసి నేను ఒక కేజీ వరకు తీసుకున్నానండి. బాగా శుభ్రం చేసుకొని వేసుకోవాలి చికెన్ అనేది. ఈ చికెన్ వేసిన తర్వాత ఈ మసాలా అంతా కూడా చికెన్ బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపారంటే కనుక ఈ మసాలా అంతా కూడా చికెన్ బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. తొందరగా మగ్గిపోతుంది అనమాట.
అడుగంటకుండా. ఇప్పుడు పైన మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చారంటే కనుక ఈ విధంగా అయితే చికెన్లో అనేది వాటర్ అనేది వస్తాయన్నమాట. మనం వాటర్ అనేది అసలు వేయాల్సిన అవసరం లేదు. చికెన్ అనేది సిమ్లో పెట్టేసి మగ్గనిచ్చుకున్నామంటే కనుక ఈ విధంగా అయితే వాటర్ వస్తాయండి. అలానే టమాటా ఆనియన్ పేస్ట్ వేసాం కదా, దాంట్లో కూడా చాలా వరకు మగ్గా అంటే కనుక మనకి వాటర్ వస్తాయన్నమాట. వాటర్ అనేది వేయాల్సిన అవసరం ఉండదు. మీరు కావాలంటే చూసుకొని, పులుసు కావాలంటే చూసుకొని వేసుకోవచ్చు వాటర్ అనేది. తర్వాత నాకు వచ్చేసి కారం అనేది సరిపోలేదని చెప్పేసి ఒక స్పూన్నర అయితే కారం వేసానండి. ఇది వచ్చేసి మంటలేని కారం అనమాట. చికెన్ కర్రీ అనేది కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకనేసి కొంచెంగా అయితే కారం వేసాను. ఈ కారం వేసిన తర్వాత మొత్తం అంతా కూడా కర్రీ ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల వరకు మగ్గనిచ్చామంటే కనుక ఈ విధంగా అయితే ఆయిల్ అంతా కూడా పైన తేలాడుతుందండి. ఇలా ఆయిల్ అంతా కూడా పైన తేలాడుతుందంటే కనుక చికెన్ కర్రీ అనేది బాగా చక్కగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసాను, చికెన్ గరం మసాలా. తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసానండి. ఈ మసాలా పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గనిచ్చేసుకోవాలి. ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే కనుక చిక్కటి గ్రేవీతో టేస్టీగా అండ్ సింపుల్గా తక్కువ మసాలాతోటి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. రైస్, చపాతీ, బిర్యానీలోకి అయితే సూపర్గా ఉంటుంది. చివరిగా కొంచెంగా కొత్తిమీర వేసేసుకొని సర్వింగ్ చేసుకోవటమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ కూడా బాగుంటుంది. వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వీడియోలో.